అనుకుని ఈ సైకో ముఖ్యమంత్రి వాళ్ళ ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే విజయసాయిరెడ్డి, వీళ్ళందరిని ఒక ఐదుగురు రెడ్లను కూర్చోబెట్టి ఏంటి ఈ లోకేష్ పాదయాత్రని మనం అడ్డ బ్రేక్ వేయాలి అంటే అందులో ఒక ఆయన లేచి, సీఎం గారు మీకు ఒక సలహా ఇస్తాను చేస్తారా అన్నాడంట. చెప్పండి అన్నాడంట. రాజశేఖర రెడ్డి గారు చనిపోతే నువ్వు పక్కన, మనం పక్క నుండి సంతకాలు పెట్టించాము, మనం రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని మన వైపు తిప్పుకుందామని మనం చేసాము. కానీ చంద్రబాబు నాయుడు కుటుంబం అలాంటిది కాదండి. ఏ మాట కామాట అంటే 10 మంది ఉన్నప్పుడు ఒకరి గురించి ఒకరు నిజాలు మాట్లాడుకుంటారు కదా. చంద్రబాబు నాయుడు కుటుంబం కొద్దిగా ఎఫెక్షన్స్, నైతిక విలువలు వాళ్ళకు ఉన్నాయి. లోకేష్ని పాదయాత్ర బ్రేక్ చేయాలంటే చంద్రబాబు నాయుడు మీద అక్రమ కేసు పెట్టి లోపడేస్తే డెఫినెట్గా ఆపుతాడండి అని అంట. ఆపుతాడంటావా? మరి మొన్న రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు నేను సంతకాలు పెట్టించానుగా, ఒకవేళ అలాగే లోకేష్ ఇంకా పాదయాత్ర చేసుకొని ముందుకెళ్తే ఇంకా జనప్రపంచం ఎక్కువైద్దిగా అని అంట. లేదు లేదండి, మనకే వాళ్ళకి తేడా ఉంది, ఏ మాట మాట చెప్పుకోవాలి, మనలోనే మనం ప్రెస్ ముందు మాట్లాడట్లేదు కదా. లోకేష్ డెఫినెట్గా ఆపుతాడండి అని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దానికి ఓటేశారు. ఓటేస్తే ఎమ్మెల్యే అక్రమ కేసు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని లోపడేసి తాత్కాలికంగా లోకేష్ బాబు పాదయాత్రకి బ్రేక్ చేశారు. సరే, దైవ సంకల్పం, ఆయన బయటకు వచ్చాడు, ప్రజలు చూశారు, ఆయనకు బ్రహ్మరథం పట్టారు. వెళ్తా మళ్ళీ లోకేష్ బాబు పాదయాత్ర స్టార్ట్ చేశాడు. అసలు లోకేష్ బాబు గారి పాదయాత్రకి ప్రజల బ్రహ్మరథం పెట్టడమే కాకుండా కనీ విని ఎరగని రీతిలో యువగళం పాదయాత్ర ముగింపు సభకి ప్రజలు స్వచ్ఛందంగా తిరిగి వస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి లోకేష్ బాబు అంటే ఉత్స పడిపోతుంది. పడిపోయి ఎమ్మెల్యే లోకేష్ బాబుని ఇన్నర్ రింగ్ రెడ్డి కేసులో ఎలాగైనా సరే లోపడేపించాలని సిఐడితో మళ్ళీ పిటిషన్ వేయించాడు. ఎంత చూడండి, ఇదంతా మీరు వినాలి. ఇదంతా మనిషికి మనిషికి విలువలు, మనుషులు మనుషుల మనస్తత్వాలు ఎలాగుంటాయి అనేది వినాలి. అరే తల్లిని చెల్లినే ముఖ్యమంత్రి అయిన తర్వాత తన్ని తరిమేసినటువంటి వాడు ఇవాళ మీరు ప్రజలకు నువ్వేం మేలు చేస్తావు? నీకు చమరగీతం పాడేశారు ఆల్రెడీ ప్రజలు. ఆల్రెడీ నీకు తెలుస్తుందో లేదో నీ పక్కన వాళ్ళు తెలుసు. ఇవాళ చూడండి, నువ్వు ఇంతమందిని తెస్తున్నావు, ఏదో ఒకలే ఇద్దరు తప్ప ఎవడన్నా మాట్లాడుతున్నాడా నీ మీద? ఎందుకు మాట్లాడట్లేదో తెలుసా? అమ్మాయ్యా బతికిచ్చావు బాబు, నాకు టికెట్ అవ్వకుండా. నాకు టికెట్ ఇస్తే ఓడిపోవడం ఖాయం, చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయం, కాబట్టికి నన్ను బతికించావు బాబు అనుకుంటున్నారు తప్ప నువ్వు టికెట్ ఇవ్వకపోతే నేను చచ్చిపోతాను లేకపోతే నాకు ఇంకేమైనా ఉందా అని ఎవడు బాధపట్ల. ఎవరికాలు స్వచ్ఛందంగా మైకుల ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. నాకు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వకపోతే నేను త్యాగం చేయడానికి రెడీగా ఉన్నాను. రాజకీయ పార్టీలో చూసారా, జగన్మోహన్ రెడ్డి దెబ్బకి జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలు ఎంత వ్యతిరేకతగా ఉన్నారో ఇవాళ ఏ రాజకీయ పార్టీలో జరగనటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ బైకుల ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. అంటే ఇవ్వకపోతే టికెట్ ఇవ్వకపోతే హాయిగా ఉంటుంది, ఓడిపోయామని పేరు లేకుండా ఉంటుందని ఎవరు కాదు నేను త్యాగానికి రెడీ, నేను త్యాగానికి రెడీ, నేను త్యాగానికి రెడీ అన్నాడు. తెలుగుదేశం పార్టీలో త్యాగాలకు రెడీగా ఎవరు లేరు. ఎందుకు లేరు? తెలుగుదేశం బీఫారం చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి, ఏ బుద్ధ వెంకన్న నీకు ఇచ్చాపురం టికెట్ ఇచ్చానా, నువ్వు వెళ్ళిపోయి అక్కడ చేసుకో అంటే, అసలు బుద్ధ వెంకన్న ఎక్కడున్నాడు, ఏంటి ఎక్కడోడు, ఏంటి ఇచ్చాపురం ఎక్కడుంది, ఏం లేకుండా అక్కడికి వెళ్ళి నామినేషన్ దాఖలు చేస్తే అసెంబ్లీలో కూర్చుంటా, పార్లమెంటు సీట్ ఇస్తే పార్లమెంట్లో కూర్చుంటా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి బీఫారానికి అది విలువ, నీ బీఫారానికి విలువ లేదు. కాబట్టి ఆఖరికి రోజా కూడా నేను త్యాగానికి రెడీ అంటుంది. మంత్రి పదవి ఇవ్వకపోతే కళ్ళ నీళ్ళు పెట్టుకున్న రోజా కూడా నా టికెట్ ఇవ్వకపోతే పర్లేదు అంటుంది. చలబోయిన వేణుగోపాల్ రెడీ అంటున్నాడు, ఇంకొక ఆయన రెడీ అంటున్నాడు, పేరు నాని రెడీ.